అవిచ్ఛిన్నంగా దీపాలు వెలిగించే దీపాల మాసమే కార్తీక మాసం. ఈ రోజు మనం ఇక్కడ కోటి దీపోత్సవం అనే కార్యక్రమంలో మనందరం కూడా పాలు పంచుకుంటూ ఉన్నాం, పాల్గొని ఉన్నాం. ఆలయాలు మూడు: దేవాలయం, విద్యాలయం, గ్రంథాలయం. దేవాలయం అద్భుతమైన భక్తి ఆధ్యాత్మిక సౌరభాన్ని వికసింపజేస్తూ ఉంటే, గ్రంథాలయం, విద్యాలయం అనేది జ్ఞానదీపాన్ని వెలిగించి జ్ఞాన వికాసాన్ని కలిగిస్తూ ఉంటూ ఉంటుంది. నూరు సంవత్సరాల పైగా చరిత్ర కలిగిన అద్భుతమైన విద్యాలయంలో ఇవాళ జరుగుతున్నది కోటి దీపోత్సవం. దీపం అభివృద్ధికి ప్రతీక, దీపం చైతన్యానికి ప్రతీక, దీపం వికాసానికి ప్రతీక, దీపం సర్వతో మహోజ్వలమైన జీవితానికి ప్రతీక. పరమేశ్వరుడి గురించి చెప్పినప్పుడు ఏమిటండి ఈ కార్తీక మాసంలో దీపోత్సవం చేస్తూ ఉంటారు కదా, అందులో దీన్ని కార్తీక దీపోత్సవం అంటున్నారు, కోటి దీపోత్సవం అని చెప్పి అంటున్నారు అన్నప్పుడు ముప్పై రోజుల పాటు దీపాలు వెలిగించే మాసంలో జరిగే ఉత్సవం ఇది కార్తీక దీపోత్సవం. అనంత దీపాలు ఇక్కడ వెలిగిస్తూ ఉంటాం కాబట్టి కోటి అనే సంఖ్యకు అనంతం అనే అర్థం ఉంది కాబట్టి దీనికి కోటి దీపోత్సవం అని చెప్పి అద్భుతంగా నామకరణం చేశారు పెద్దలు. ఈ దీపాన్ని వెలిగించడం అనేది మనం చూసుకుంటూ వస్తే సాధారణంగా భారతీయ సంస్కృతిలో ఏ కార్యక్రమం ప్రారంభించేటప్పుడైనా విఘ్నేశ్వరుని యొక్క ప్రార్థనకు ముందు దీప ఆరాధన చేసి దీపంలో ఉన్న పరమాత్మకు నమస్కరించి కార్యక్రమాన్ని ప్రారంభింపజేయడం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే దీప ఆరాధన, దీప ప్రజ్వలనం లేకుండా భారతీయ సంస్కృతి లేదు.